నమస్తే, welcome to Raj news. నేను మీ కార్తిక్. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నాము. ఈరోజు మన గెస్ట్ తెలంగాణ రాష్ట్ర బీజేపీ సీనియర్ నాయకులు, సింగిల్ విండో మాజీ చైర్మన్, అదేవిధంగా అయోధ్య రామ మందిరం కోసం నియోజకవర్గ ప్రజలపై అనేక సమస్యలపై కొట్లాడి జైలు గోడలకు వెళ్ళినటువంటి వ్యక్తి ప్రస్తుతం మనతోటి kolan shankar reddy గారు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్ ఫైన్ అన్న, Thank you so much అమ్మా.
జన్మదిన శుభాకాంక్షలు. మీ నుండి మొదలు పెడదాం. 40 సంవత్సరాలుగా రాజకీయంలో కొనసాగుతున్నారు. ఇప్పటివరకు బీజేపీ పార్టీకి మీరు ఎటువంటి సేవలు అందించారంటే ఏం చెప్తారు?
పాత మలక్పేట నియోజకవర్గంలో నల్లు ఇంద్రసేన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, ఈనాటి త్రిపుర గవర్నర్, అదేవిధంగా స్వర్గీయ బద్దం బాలరెడ్డి గారు, స్వర్గీయ కేంద్ర మాజీ మంత్రి నరేంద్ర గారు, వీరి ఆశీస్సులతోని నేను అనేక విధాలుగా అనేక ఉద్యమాలకు ఊపిరి పోస్తాను. అసలు ఉద్యమాలకే నాంది పలికింది నేను ఈ యొక్క మలక్పేట నియోజకవర్గం ఆనాటిది, ఈనాటి మహేశ్వరం నియోజకవర్గం. ప్రజల ఉద్యమాలు, ప్రజల ఆందోళనలు, ప్రజల సమస్యలపైన, ప్రజల యొక్క సమస్యలు తీర్చడంలో ఈ యొక్క ప్రభుత్వానికి మెడలు వంచి పనులు చేయించేటువంటి శక్తి ప్రజా ఆందోళనకు, ఉద్యమాలకు ఉందని నేను గ్రహించి అనేక పోరాటాలు చేశాను. పోరాటాలలో మంచినీటి వ్యవస్థ కావచ్చు, ఇళ్ళ పట్టాలు కావచ్చు, లేదా ఈ యొక్క భూమి కోసం అనే కార్యక్రమం కావచ్చు, అనేక ఉద్యమాలు ఇళ్ళ పట్టాల కోసం అనేక ఉద్యమాలు చేశాను. ధర్మం కోసం, దేశం కోసం చేశాను. ఈ యొక్క రామ మందిర నిర్మాణ విషయంలో చేశాను. ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు కబ్జాలు పెడతా ఉంటే వాటి అంశంలో చేశాను. ఈ విధంగా ఒక ఉద్యమాలకు ఊపిరి పోసి భారతీయ జనతా పార్టీని మహేశ్వరం నియోజకవర్గంలో గ్రామ గ్రామానికి, ఇంటింటికి నేను తీసుకెళ్ళిన విషయం ప్రజలకు తెలుసు, పార్టీకి తెలుసు. నేను 1986లో ప్రారంభమైన నా రాజకీయ సాధారణ కార్యకర్త, ఒక రైతాంగ కుటుంబంలో నేను 1986లో 10th క్లాస్లో ఉన్నాను. ఆ 10th class నుండి నాలో ఒక జాతీయవాదం, దేశభక్తి, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నాకు నేర్పినటువంటి ఒక క్రమశిక్షణ, ఒక దైవభక్తి, దేశభక్తి వల్ల జాతీయ భావంతో నేను భారతీయ జనతా పార్టీకి సేవలు అందించి, అసలు ఒక సందర్భంలో భారతీయ జనతా పార్టీ అంటే kolan shankar reddy, kolan shankar reddy అంటే భారతీయ జనతా పార్టీ ఒక నాందిగా, ఒక దిక్సూచిగా నేను నిలబడ్డాను. ఇది ఒక నాకు చాలా గర్వకారణంగా ఈ అంశం ఉందని నేను తెలుపుతున్నాను.
ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉంటున్నా కూడా ఎందుకు రాజకీయంగా మీరు వెనకబడి ఉన్నారు?
రాజకీయాల్లో నేను ఎప్పుడు వెనకబడి లేను. రాజకీయాల్లో మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైన గుండెకాయ, నియోజకవర్గానికే గుండెకాయ లాంటిది.
మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చు కదా మరి మహేశ్వరం నుంచి.
బాలాపూర్ మండలంలో ఉన్నటువంటి బాలాపూర్ మండల నేను మండల పరిధిలో ఉన్నటువంటి సింగిల్ విండో చైర్మన్గా రిజర్వేషన్లు ఏ అడ్డంకిగా ఉన్న కారణంగా రాజ్యాంగం కాబట్టి గౌరవించాలి. సో ఆ పద్ధతిలో నేను అనేక సార్లు 2 పర్యాయాలు ఈ బాలాపూర్ మండలంలో ఉన్న బండ్లాగూడ సొసైటీ సింగిల్ విండో చైర్మన్గా 2 సార్లు నేను గెలిచాను పార్టీ నామమాత్రంగా ఉన్నప్పుడు. అది నా యొక్క గొప్పతనం.
సింగిల్ విండో చైర్మన్ ఉన్నప్పుడు బాగానే సంపాదించుకున్నారంట, వాస్తవేనా అది?
అసలు సింగిల్ విండో చైర్మన్ అనేది కేవలం సేవా కార్యక్రమం మాత్రమే. అది సంపాదన అనేది ఏముంటుంది? భూములు తాకట్టు పెట్టాలి, 5,000, 10,000, 1,00,000, 50,000 రుణాలు ఇవ్వాలి, ట్రాక్టర్లు ఇవ్వాలి, ఇతరాత్రులు ఇవ్వాలి, డైరీలు ఇవ్వాలి. కానీ అందులో ఎలాంటి తప్పులు జరిగేటువంటి పరిస్థితులు, కాంట్రాక్టర్లు ఉండరు, అందులో అధికారులు ఉన్నా కానీ ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. అలాంటి పరిస్థితి లేదు సొసైటీలో, బ్యాంకులో అలాంటి పరిస్థితి లేదు.
అదేవిధంగా రామ మందిరం కోసం కొట్లాడి జైలుకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
నేను 1990లో డిగ్రీ మొదటి సంవత్సరంలో ఉన్నాను. గవర్నమెంట్ సిటీ కాలేజీలో నేను చదువుకుంటున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆనాటి సరూర్ నగర్ మండలము, ఈనాటి బాలాపూర్ మండలంగా చెప్పుకుంటున్నటువంటి ప్రాంతానికి నేను భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా, ఒక యువ యంగ్ కార్యకర్తగా నాకు 90లో ఓటు హక్కు కూడా లేదు. ఓటు హక్కు లేని సందర్భంలో నేను పార్టీకి ప్రెసిడెంట్ అయ్యాను. ఓటు హక్కు లేని సందర్భంలో ఏ జాతీయవాద ఉద్యమం ఏదైతే రామ మందిర నిర్మాణం లాల్ కృష్ణ అద్వానీ భారతీయ జనతా పార్టీ ద్వారా పెద్ద ఎత్తున ఉద్యమం ప్రారంభమైందో ఆ ఉద్యమంలో నేను ఈ బాలాపూర్ మండలానికి ఒక ఇన్ఛార్జిగా ఉంటూ ఇక్కడి నుండి కరసేవకులను రామభక్త సేవలో రాముని యొక్క జన్మభూమిని ఏదైతే కబ్జా బారి నుండి విముక్తి చేయాలని చెప్పి ఉద్యమం వస్తే అయోధ్య కరసేవ ఉద్యమంలో నేను, నాతో పాటు మరో ఇద్దరు మిత్రులు ఈ యొక్క బాలాపూర్ మండలం నుండి బయలుదేరి ఆనాడి రామ సేవ కార్యంలో పాలు పంచుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో వెళ్ళినప్పుడు మమ్మల్ని మహోబా జైల్లో అలహాబాద్లో అరెస్ట్ చేసి మహోబా జైలు అనేది మాతోటే ప్రారంభమైంది. జైలు కట్టి పెట్టారు కానీ ఇనాగ్రేషన్ కాలే, ఆ రామభక్తుల ద్వారానే ఓపెన్ అయింది అది అట్లా.
మీరు ఓపెన్ చేసిరా?
కాబట్టి నేను రాముని యొక్క కరసేవలో రామ మందిర పునర్నిర్మాణంలో బాగా పాలు పంచుకున్నాను. 13 రోజులు నేను జైలు పాలు కూడా కావడం జరిగింది. నేను ఆ యొక్క జైల్లో ఉన్న కారణంగా చిన్న వయసులో నాకు చాలా ఒక మంచి ఇన్స్పిరేషన్ వచ్చింది, ఒక స్ఫూర్తిగా చాలా సంతోషంగా కూడా నేను ఆ ఉద్యమంలో పాల్గొన్నందుకు హ్యాపీగా ఉన్నాను.
మహేశ్వరం నియోజకవర్గంలో బీజేపీ పార్టీలో మీలాంటి నాయకులు ఎంతోమంది ఉన్నా కూడా సీనియర్ నాయకులు మహేశ్వరంలో బీజేపీ పార్టీ ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
భారతీయ జనతా పార్టీ మహేశ్వరం నియోజకవర్గంలో ఒకవైపు పట్టణ ప్రాంతము, మరొక వైపు గ్రామీణ ప్రాంతం ఉన్న కారణంగా దాంతో పాటుగా మతోన్మాద మజ్లీస్ పార్టీ కొంత ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్గా ఉన్న కారణంగా భారతీయ జనతా పార్టీ గెలవకూడదని చెప్పి ఎంఐఎం పార్టీ, మజ్లీస్ పార్టీ అవకాశం ఉంటే కాంగ్రెస్కు, అవకాశం లేకుంటే బీఆర్ఎస్కు మద్దతు ఇచ్చి భారతీయ జనతా పార్టీ ఓడిపోవడానికి కారణంగా ఈనాడు మతశక్తులు ఎంఐఎం పార్టీ అవుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాను. అదే కాకుండా మేము కూడా ఎంఐఎం పార్టీ రాజకీయంగా వేస్తున్న ఎత్తులు ఏవైతున్నాయో ఆ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, మజ్లీస్ పార్టీకి ఎత్తులకు పై ఎత్తులు వేసి రాబోయే కాలంలో ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి జాతీయవాద దేశభక్తులందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీకి యొక్క సనాతన ధర్మ రక్షణ కోసం మనందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉందని పిలుపునిస్తూ ఆ పంతాలో ముందుకు పోయి విజయం సాధించుకోవచ్చు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మహేశ్వరం నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు అత్యధికంగా ఉంటారు. ఒకవేళ ఇక్కడ బీజేపీ గెలిస్తే ముస్లింల మనుగడకు ఇబ్బంది అవుతుంది అనేసి కావాలనే ముస్లింలు అందరూ వన్ సైడ్ ఓటేసారని టాకు, నిజమనేది?
ఈనాడు జమ్మూ కాశ్మీర్లో ముస్లింలు ఉన్నారు, ఈనాడు గోవాలో క్రైస్తవ మైనార్టీలు ఉన్నారు, మణిపూర్లో ఉన్నారు, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ దేశ ప్రజల పార్టీ. ఇదేదో కాంగ్రెస్ అయి నా పార్టీ కాదు, బీఆర్ఎస్ అంటే కేసీఆర్ కుటుంబ పార్టీ కాదు, లేకుంటే తెలుగుదేశం అంటే ఇంకో పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ భారతదేశ ప్రజల party Bharatiya Janata party. Bharatiya Janata party ద్వారా ముస్లింలు, క్రైస్తవులు, దేశభక్తులు, జాతీయవాదులు, హిందువులు అందరూ కూడా ఉండొచ్చు. కానీ భారతీయ జనతా పార్టీ ఎవడైతే ఈ దేశంలో ఉంటూ తింటూ కంటూ అన్నీ అనుభవిస్తూ ఈ దేశానికి వ్యతిరేకంగా, తల్లి వారికి వ్యతిరేకంగా ఎవడు మాట్లాడినా వాడు హిందువా ముస్లిమా ఇంకోడా అనేది ఆలోచించాం. ఎవడైనా వాడిని చీల్చి చెండాడతాం. అలాంటి యొక్క శక్తులకు మేము వ్యతిరేకం. కానీ బీజేపీకి ఏదో వ్యతిరేకంగా మా ముస్లింలంతా ఏకమవుతా ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ చేసింది. ఈనాడు కిసాన్ సమ్మాన్ ఇచ్చిండు మోడీ గారు, కేవలం అది హిందువులకు ఇచ్చిండా? యావత్తు దేశ ప్రజలకు ఇచ్చిండు. 370 ఆర్టికల్ తొలగించిండు, యావత్తు ప్రజలకు తొలగించిండు, త్రిబుల్ తలాక్ తీసుకొచ్చిండు. ముస్లిం మైనార్టీల ఆడపడుచులు నిజంగా ఈనాడు గర్వంగా మోడీ గారిని దేవుళ్ళలాగా కొలుస్తూ ఉన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే భవిష్యత్తులో యూపీసీసీ కామన్ సివిల్ కోడ్ తీసుకొస్తాను, యునైటెడ్ కామన్ సివిల్ కోడ్ తీసుకొస్తా ఉన్నాడు, ఉమ్మడి పౌరసత్వం తీసుకొస్తా ఉన్నాడు. ఎవరి కోసం? దేశ ప్రజల కోసం, దేశం కోసం, దేశ భద్రత కోసం, దేశ సెక్యూరిటీ కోసం, దేశం నాది అని చెప్పుకుని అందరికీ కూడా ఆ చట్టం ఎంతో ఉత్తేజమైనది, చాలా ఇంపార్టెంట్ అని చెప్పి కూడా ప్రజలు భావిస్తూ ఉన్నారు.
గత 10 సంవత్సరాలుగా మహేశ్వరం నియోజకవర్గంలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు పాతుకుపోయి ఉన్నారు ఈ నియోజకవర్గంలో. మీరు ఒక కేంద్ర పార్టీలో ఉండి 10 సంవత్సరాల నుంచి కనీసం కుర్చీని కూడా కదలేకపోయారు. దానికి గల కారణాలు ఏంటి?
తెలంగాణ సార్థకమైన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 3 పర్యాయాలు ఎన్నికలు వచ్చినాయి మనకు. అదేవిధంగా 3 పర్యాయాల్లో కూడా అదే కాకుండా 2009లో నియోజకవర్గ పునర్విభజన కూడా జరిగింది. సో 4 పర్యాలు ఎన్నికలు వచ్చాయి. 9, 18, 23 ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో మీరు ఆలోచించండి, సబితమ్మకు వచ్చిన 2009 వచ్చిన ఓట్లు ఎంత, 2014లో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాన్ని ద్వారా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించి పెద్ద మెజార్టీతో, భారీ మెజార్టీతో మిత్రపక్షాల అభ్యర్థిని గెలిపించిన చరిత్ర కళ్ళ ముందుంది. కుర్చీని కాదు, రాజకీయంగా పునాదులే కదిలిపోయినాయి ఆనాడు ఒకటి. రెండవది, మొన్న చెప్పాను కదా, 2023లో ఈ మత శక్తులు ఎంఐఎం పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ లోపాయికారిగా భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది, భారతీయ జనతా పార్టీ ఏ విధంగా అడ్డుకోవాలి అని చెప్పి వాళ్ళంతా కూడా లోపాయి రహస్య ఒప్పందాలు చేసుకొని భారతీయ జనతా పార్టీని దెబ్బతీశారు. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా అనేక గ్రామాల్లో, అనేక ప్రాంతాలు దొంగ ఓట్లను నమోదు చేసి ఈ మతశక్తుల ఓట్లు నిర్మాణం పాతపట్టణానికి చెందిన ఎంఐఎం పార్టీ కార్యకర్తల యొక్క ఓట్లు నమోదు చేసి ఆ ఓట్ల ద్వారా, దొంగ ఓట్ల ద్వారా ఈ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఆనాడు సబితమ్మ గెలిచిందనేది బహిరంగ రహస్యం, ఇది ప్రజలందరికీ తెలుసు.
బీఆర్ఎస్ నాయకులు ఏమంటారంటే నియోజకవర్గంలో sabitha indra reddy నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తుంది కాబట్టి మళ్ళీ ప్రజలు sabitha indra reddy గారిని ఎన్నుకున్నారు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
నిజంగా కూడా బీఆర్ఎస్ నాయకులు కానీ, బీఆర్ఎస్ శాసనసభ్యులు, మాజీ మంత్రి వాళ్ళు sabitha indra reddy గారు ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి మీద బహిరంగ చర్చకు వస్తే భారతీయ జనతా పార్టీ ఆ చర్చల్లో తన వైఫల్యాలను, తమ తప్పిదాలను, తన యొక్క అసమర్థతను ప్రజల ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఏదో దొంగచాటున మేము అన్ని చేశాం, ఇన్ని చేశామంటే కనీసం మౌలిక వసతులు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్ల వ్యవస్థ లేదు, విద్యుదీకరణ లేదు, మంచినీరు తాగునీరు లేదు, అనేక విద్యాహీనాలు చదువుకోవడానికి పిల్లలకు సరైన సదుపాయాలు లేవు. ఇవన్నీ చెప్పుకుంటాం కోకుళ్ళ సమస్యలు ఉన్నాయి. కానీ భూ కబ్జాదారులు పేటరేగిపోయారు సబితమ్మ ఆశీస్సులతో, మతశక్తులు పేటరేగిపోయారు Sabithamma BRS party, Congress party ఆశీస్సులతో. ఈనాడు ఈ ప్రాంతంలో మహేశ్వరం నియోజకవర్గంలో మతశక్తుల్ని పెంచి పోషించి భూ కబ్జాదారులకు అండగా నిలబడేది ఎవరు? Congress party, BRS party, Sabithamma కాదా? పూటకో పార్టీ మారి స్వార్థ రాజకీయాలను కొనసాగించినటువంటి సబితమ్మ ప్రజల ముందు నిర్వీర్యమైపోయింది, మానసికంగా నైతికంగా బలహీనమైపోయింది. భారతీయ జనతా పార్టీ పెరుగుతుంది అనడానికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మాకు 1,00,000 ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో 1,51,000 ఓట్లు వచ్చినాయి.
మరి అసెంబ్లీ ఎన్నికల్లో పట్టువని 10 సీట్లు కూడా గెలవలేకపోయింది బీజేపీ పార్టీ.
మేము 8 సీట్లు గెలిచాము.
2018లో ఒకే సీటు గెలిచాము. అలాంటిది 23 వచ్చే వరకు 8 సీట్లు గెలిచాము. 19 సీట్లలో రెండో స్థానంలో ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. 19 స్థానాల్లో అనేక చోట్ల డిపాజిట్లు వచ్చినాయి. భారతీయ జనతా పార్టీ పెరిగింది. 4% ఉన్న ఓట్లు 15%కి వచ్చాయి. 15% ఉన్న శాసనసభ ఎన్నికల్లో ఓట్ల శాతం మొన్న వచ్చే వరకు 36%కి వచ్చింది. ఇది మా బలం పెరుగుతూ ఉంది. రోజు రోజు పార్టీని ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. ఎస్, ఈ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సింది భారతీయ జనతా పార్టీ, భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ అని ఒక దిక్సూచిని ప్రజలు మాకు సూచిస్తూ ఉన్నారు. మేము ప్రజల తీర్పుకు అనుకూలంగా మేము కూడా మా ప్రణాళికను సిద్ధం చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నాం.
మీరు sabitha indra reddy పైన అనేక విమర్శలు చేస్తున్నారు. ఇదే నియోజకవర్గంలో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఏమంటారంటే kolan shankar reddyకి అంత అర్హత లేదు, విమర్శలు చేసే అంత అర్హత, కార్పొరేటర్కు తక్కువ మెంబర్కి ఎక్కువ అని అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
ఒక విషయం చాలా సూటిగా చెప్తున్నా, ఎవరైతే ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళకు రాజకీయ అవగాహన లేదు. ఎవడైనా మాట్లాడుతున్నంటే నా మోచేతి కింద నీళ్ళు తాగినా నా కొడుకులే మాట్లాడుతున్నారు. కానీ మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు.
అంటే ఎంతమందికి నీళ్ళు ఆపిరింది మోచేతి నీళ్ళు?
మోచేతి నీళ్ళు అందరూ ఇలా సబితమ్మకు జై కొట్టే వాళ్ళంతా నా మోచేతి నీళ్ళు తాగిన వాళ్ళే.
ఎందుకు మీ దగ్గర నుంచి మరి అటు సైడ్ పోయారు?
అంటే స్వార్థం కోసం, పదవుల కోసం, స్వార్థం కోసం కబ్జాలు చేస్తూ ఉంది. బీజేపీలో కబ్జాలు జరిగాయి. ఈనాడు దొంగ పనులు చేస్తూ ఉన్నారు. బీజేపీలో దొంగ పనులు జరగవు.
మరి మీ మోచేతి నీళ్ళు ఆయన కదా, మీకు అంత అర్హత లేదంటున్నారు.
అదే చెప్తున్నా. అందుకే చౌకబారు ఆరోపణలు, చౌకబారు మాటలు, అర్హత లేదంటే నేను మీ ద్వారా ప్రజలకు చెప్తున్నా, బీఆర్ఎస్ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా. నాకు రాజకీయంగా 38 ఏళ్ళ చరిత్ర ఉంది. నేను 43 ఏళ్ళుగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తను. ఈ ప్రాంతంలో ఉన్న వివిధ పార్టీలో ఉన్న నాయకులుగా చెప్పుకునే వ్యక్తులంతా నా అనుచరులే. కానీ స్వార్థం కోసం పార్టీ మారు. నేను దేశం కోసం, ధర్మం కోసం, నా హిందుత్వం కోసం నా పార్టీలో ఉన్నా. పదవి ఉన్నా లేకున్నా, నేను పదవి లేకున్నా జిల్లా పరిషత్ మెంబర్ పోటీ చేసిన 2001లో 600 ఓట్లతో ఓడిపోయినా. నేను సింగిల్ విండో చైర్మన్గా 2 పర్యాయాలు గెలిచిన, ఒక ఎమ్మెల్యే లేకున్నా ఎవరు లేకున్నా. అదేవిధంగా కార్పొరేటర్ కూడా పోటీ చేసినాం. ఎందుకు చేసినాం? నా పార్టీని పెంచుకోవాలి, నా పార్టీని పెంపొందించుకోవాలి. ఈ విధంగా పోటీ చేసిన కారణంగానే ఈనాడు పార్టీ పెరిగింది, ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. కానీ సబితమ్మను విమర్శించే నైతిక అర్హత లేదంటే అసలు ఆమె రాజకీయం ఆమె ఎప్పుడు వచ్చింది, శంకర్రెడ్డి ఎప్పుడున్నాడు? నేను ఒక సాధారణ రైతు కుటుంబంలో ఉండి ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి నన్ను అర్హత లేదంటే యావత్తు రైతన్నలోని రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి అందరినీ కూడా అవమానించేటువంటి కుట్రలకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది.
చేవెళ్ళ పార్లమెంటు పరిధిలో ఒక్క సీటు కూడా బీజేపీ పార్టీ అసెంబ్లీలో గెలవలేకపోయింది. అలాంటిది సడన్గా ఏది పార్లమెంట్ ఎలక్షన్కి వచ్చేసరికి ఈ BJP party ఎంపీ సీట్ ఎలా కైవసం చేసుకోగలిగింది?
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రధానిగా ఎన్నో గొప్ప విషయాలు చేశారు. అనేక చరిత్రకు అందనటువంటి విషయాలను కూడా వారు చేసి చూపించారు, అభివృద్ధిని సాధించారు. దేశం కోసం, ధర్మం కోసం, ఈ జాతి అభివృద్ధి కోసం భారతదేశం ప్రపంచంలో 11వ స్థానంలో ఆర్థికంగా ముందుంటే 5వ స్థానానికి తీసుకొచ్చినటువంటి ఒక గణనీయుడు, యుగపురుషుడు నరేంద్ర మోడీ గారు. దేశ ప్రజలందరికీ కూడా ఒక సురక్షతను తీసుకొచ్చాడు, ఒక భద్రతను తీసుకొచ్చాడు. కాబట్టి మోడీ హవా దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మరోమారు ప్రధానిగా కావాల్సి ఉందని చెప్పి ఒక ఉప్పెనలా ప్రజలు ఘనంగా మద్దతిచ్చి బీజేపీని గెలిపించారు. అయితే ఏదైతే 2023లో శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్కు ఈ రాష్ట్రంలో కాలం చెల్లింది. బీఆర్ఎస్ రాబోయే కాలంలో రాజకీయంగా బలహీనమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అది చూస్తాం, కొన్ని మాసాల్లోనే జరగబోతూ ఉంది. అదేవిధంగా ఏ అయితే ప్రజలు, తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ 42 ఏళ్ళుగా సమాజంలో పనిచేస్తున్నటువంటి బీజేపీ ఈయన 44 ఏళ్ళు అవుతూ ఉంది. 44 ఏళ్లలో ఎందుకు మనం అధికారం ఇవ్వదు? ఒక్క అవకాశం బీజేపీకి ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? ఒక్క అవకాశం నరేంద్ర మోడీ గారికి ఎందుకు అవకాశం కల్పించకూడదు? మోడీ గారికి భారతీయ జనతా మద్దతుగా ఉందామని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా బీజేపీకి మద్దతు ఇచ్చారు. బీఆర్ఎస్ పని అయిపోయింది. కాంగ్రెస్ అనేక ఉచితాలు చెప్పింది. మేము వచ్చిన అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో అన్నీ ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ, మహిళలకు 2500 రూపాయలు నెల నెల ఫ్రీ, విద్యుత్ ఫ్రీ, ఇల్లు కట్టుకుంటామంటే 5 లక్షలు ఫ్రీ, అన్ని ఫ్రీలు అన్నారు. ఫ్రీలు ఎక్కడ లేదు, బస్సు తప్ప ఇంకేం లేదు. ఆ బస్సులు కూడా ఏమైంది, ఉన్న బస్సులు అంతా.
గత పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ ఇచ్చిన హామీలను నెరవేర్చారా? ఇప్పుడు
మోడీ గారు గత పార్లమెంట్ ఎన్నికల్లోనే కాదు, 52 ఏళ్ళుగా భారతీయ జనతా పార్టీ 74 ఏళ్ళుగా జనసంఘంగా ఉన్నట్టు 1952 నుండి ఈనాటి వరకు 72 సంవత్సరాలుగా దేశ ప్రజలకు ఒక చిరకాల వాంక్ష ఏంది? 370 ఆర్టికల్ తొలగిపోవాలి. తల్లి భారతి మొండెమొగదికు అయిపోయింది, శరీరం ఒకవైపు అయింది అని చెప్పి ఉన్నదాన్ని 370 ఆర్టికల్ ద్వారా తొలగించి దాన్ని తీసుకొచ్చాం. మీరు చూశారు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా. అసలు 370 ఆర్టికల్ తీస్తే మారణ హోమం జరుగుతుంది, ఏమో జరిగిపోతుంది ఒక భయాందోళనని ప్రజల ముందు చేసినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఒక ప్రణాళికాబద్ధంగా 370 ఆర్టికల్ని తొలగించారు. అదే కాదు, అనేక సిఏఏ తీసుకొచ్చారు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చారు. ప్రజలకైతే సంక్షేమ పథకాలు ఒకటి కాదు రెండు కాదు 400 సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. అవే కాదు, కోట్లాది మందికి ఉపాధి కల్పన తీసుకొచ్చాడు. సుమారు కోటి మందికి ఉద్యోగాలు ఇచ్చాడు, ప్రభుత్వ ఉద్యోగాలు రైల్వేస్లో కానీ ఇతరత్ర. కాబట్టి మోడీ గారు ఈయనంటే దేశ ప్రజలకు గ్యారంటీ ఉంది. మోడీ ఈ తల్లి భారతి సేవకుడు, మోడీ దేశ ప్రజల రక్షకుడు, మోడీ మావాడు, మా కుటుంబ సభ్యుని ఒక భావన ప్రతి పౌరుల్లో వచ్చింది. కాబట్టి అందుకే ఈ యొక్క చేవెళ్ళ పార్లమెంట్లో మాకు ఎంత గర్వకారణం ఉందంటే 75 సంవత్సరాలుగా చేవెళ్ళ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ గెలవాలని అనేక మంది పెద్దలు, టైగర్ నరేంద్ర, బద్దం బాలరెడ్డి, వెంకయ్య నాయుడు గారు, అనేక మంది ఈ ప్రాంతం నుంచి పోటీ చేశారు, కానీ మేము గెలవలేకపోయాం. కానీ భగవంతుని దయతో, ప్రజల ఆశీస్సులతో మాకు ఈసారి 1,73,000 మెజార్టీతో గెలిపించారంటే ఇది ఒక చారిత్రాత్మక విజయం. ఈ విజయం నరేంద్ర మోడీ గారికి అంకితం, ప్రజలకే అంకితం. మోడీ గారి ఆశీస్సులతో మా కొండా విశ్వేశ్వరుడన్న ఒక సౌమ్యుడు, ప్రజల సంక్షేమం కోరేటువంటి ఒక సాధారణ వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎంత గొప్పోడైనా ఒక సాధారణ వ్యక్తిలా ఇప్పటికీ ప్రజలందరికీ, రైతన్నలకు, పాఠశాలల్లో అక్కడక్కడ అసలు ఒక 4th class employee లాగా పనిచేసేటువంటి వ్యక్తి
బయట టాకే ఉందంటే కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి గెలిచిరని బయట టాక్, వాస్తవేనా అది?
కొండా విశ్వేశ్వరరెడ్డి ఎక్కడ కూడా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టలేదు. వరంగల్ ప్రాంతానికి చెందినటువంటి రంజిత్ రెడ్డి ఈ ప్రాంతంలో విచ్చలవిడిగా కోట్లాది రూపాయలు ప్రజల ముందు చల్లి నేనేదో సాధించాలని, తెలంగాణ యొక్క తెలంగాణలోని చేవెళ్ళ ప్రజల్ని కొనుగోలు చేయాలని చెప్పి కుట్రల కుతంత్రాలకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారు తెరలేపారు. అయినా ప్రజలు బుద్ధి చెప్పి బీజేపీని గెలిపించారు.
అంటే ఎంపీ ఎన్నికల్లో మీకు 8 సీట్లు వచ్చినాయి కదా, ఆ 8 సీట్లు కూడా బీఆర్ఎస్ మద్దతుతోనే వచ్చినాయని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై మీ స్పందన ఏంటి?
చూడండి, ప్రజలు ఓట్లు వేశారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో బీఆర్ఎస్కి వేయచ్చు, కాంగ్రెస్కి వేయచ్చు.
అంటే బీఆర్ఎస్ మద్దతు లేదా మీకు?
పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు బీజేపీకి వేశారు. బీఆర్ఎస్ ఎక్కడ కూడా మేము బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం ఎక్కడ కూడా చెప్పలేదు. మీరు చూపించండి ప్రణాళిక ఎక్కడ.
లోపల కుమ్మక్కయ్యారని ఆరోపణలు వస్తున్నాయి కదా.
ఇక రాజకీయాల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటైపోయి బీజేపీని దెబ్బతీయడానికి చాలా కుట్రలు చేశాయి. ఆ కుట్రల వల్ల మనం 13 సీట్లు గెలవాల్సింది 8 సీట్లు గెలిచాం. ఇంకా 5 సీట్లు బీఆర్ఎస్ కాంగ్రెస్ కుట్రల వల్ల ఓడిపోయాం. కాబట్టి ప్రజలు గమనించారు. 45 సీట్లలో మెజార్టీ వచ్చింది శాసనసభ సీట్లలో బీజేపీకి. కాబట్టి బీఆర్ఎస్ మాకు ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. అది ముస్లింలకు, ఎంఐఎం పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి లోపాయి గారి ఒప్పందం ఉంది. ఈనాడు బీఆర్ఎస్ యొక్క అనేక అవినీతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, కాళేశ్వరం మొదలుకొని ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వీటన్నిటిలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ బొమ్మ బొరుసులాగా ఈనాడు రహస్య ఒప్పందాలతో, ఒక అండర్స్టాండింగ్తో ఉంటూ ఆ యొక్క అన్నిటిని కూడా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా జరుగుతూ ఉన్నాయి.
ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి, ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్లు ఏవైతున్నాయో జిహెచ్ఎంసీలో విలీనం చేస్తున్నట్టు ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. దీనిపై మీ స్పందన ఏంటి?
భారతీయ జనతా పార్టీగా ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల యొక్క కలయికను పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనకకు తీసుకోవాలి, ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకవేళ విలీనం చేస్తే రంగారెడ్డి జిల్లా యొక్క ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి జిల్లా ఉనికిపోయే ప్రమాదం ఉంది. రెండవది, ఈ యొక్క ప్రజలు ఒకటే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే జిహెచ్ఎంసీలోకి తీసుకెళ్తే సాధారణ వ్యక్తి ఈనాడు బాలాపూర్ మొదలుకొని జిహెచ్ఎంసీకి పోవాలి, లేకుంటే ఆ తుక్కుగూడ నుండి మంకాల్ నుండి మళ్ళీ అక్కడ ఇబ్రాహీంపట్నం నుండి ఆ జిహెచ్ఎంసీ ఆఫీస్ రావాలంటే ఖర్చులతో కూడుకున్న పని, ప్రజలకు సమయం అంతా వృధా అవుతుంది. అసలు అంబేద్కర్ గారు చెప్పినట్టుగా రాజ్యాంగ నిర్మాత పరిపాలనా సౌలభ్యం కోసం చిన్న మున్సిపాలిటీలు, చిన్న ప్రాంతాలు ఉంటేనే అభివృద్ధి అవుతుంది, పరిపాలనకు సులువుగా అవుతుంది. కాబట్టి చిన్నదిగా చేయాలనేదే భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం. కానీ ఈనాడు మీరు అర్థం చేసుకోవాలి, చాలా ఇంకా దీని వెనుక పెద్ద కుట్ర ఉంది. రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా ముఖ్యమంత్రి, ఇప్పుడు ఈనాడు ముఖ్యమంత్రి మల్కాజ్గిరికి ప్రాతినిధ్యం వహించింది మొన్నటిదాకా, ఆ సీటు ఓడిపోయిండు. నేను పుట్టినిల్లు, నేను పెరిగినిల్లు, నా గడ్డ నా అడ్డా అని చెప్పుకున్నటువంటి మహబూబ్నగర్ అవుట్ అయిపోయింది, చివరికి చేవెళ్ళ అవుట్ అయిపోయింది. ఇప్పుడు ఆయనకు కన్ఫ్యూజన్లో మొదలైపోయిండు, ఏమన్నా కూర్చుంటుందా ఓడుతుందా అనే ఒక భయాందోళన ముఖ్యమంత్రి గారు అభద్రతా భావంతో ఉన్నాడు. సో బీజేపీని ఏం చేసి అడ్డుకోవచ్చు?
అంటే ప్రభుత్వాన్ని కొల్లగొట్టే ప్రయత్నం ఏమైనా బీజేపీ చేస్తుందా?
బీజేపీ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు కూడా కూల్చాలని కానీ కూలగొట్టాలని కానీ భావించడం లేదు. కాంగ్రెస్ పార్టీని కూల్చడానికి లెఫ్ట్ రైట్ కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు, వెనక నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి కట్టప్పలాగా రెడీ ఉన్నాడు, ముందు నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెడీ ఉన్నాడు. ఈ 5 స్తంభాల ఆటలో కాంగ్రెస్ పార్టీ దానంతలు అదే కూలిపోయే ప్రమాదంలో ఉంది. అందుకే ప్రజలు పూర్తి అసంతృప్తితో ఉన్నారు. ప్రజలకు ఇచ్చి మోసం ఇచ్చిన మోసంతో చేసి ఓట్లు దండుకున్న కాంగ్రెసు ప్రజలకు న్యాయం చేయలేకపోతూ ఉంది, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం నిలబెట్టుకోలేకపోతూ ఉంది. కాబట్టి కూలగొట్టే అవకాశం బీజేపీకి లేదు. కాంగ్రెస్ పార్టీ కూలిపోతే మాత్రం మేము స్వాగతిస్తాం.
ఎందుకు మీ పార్టీలో ఉన్నాయి కదా వర్గాలు, కిషన్ రెడ్డి వర్గం అంటూ, బండి సంజయ్ వర్గం అంటూ, మీ పార్టీలో కూడా వర్గాలు ఉన్నాయి కదా.
పార్టీ పెరిగిన సందర్భంలో కొన్ని వర్గాలు ఉంటాయి, కానీ బీజేపీలో వర్గాలు ఉన్నప్పటికీ కూడా అందరి భావం, అందరి ఆశయం, అందరి ఎజెండా ఒకటే. ఈ తెలంగాణ గడ్డ మీద, సెక్రటరియట్ మీద, గోల్కొండ కిల్లా మీద భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరాల్సిందే అనేది చేస్తున్నాం కాబట్టి పెరుగుతూ ఉంది.
సాధ్యమవుతుంది అది?
8 సీట్లు వచ్చినాయి అసెంబ్లీలో.
అంటే ఇంకెన్ని ఎన్ని అసెంబ్లీ ఎన్నికలు అయిపోవాలి జెండా ఎగరాలంటే?
ఇంకో నెక్స్ట్ అసెంబ్లీ బీజేపీదే. రాబోయే 2028 భారతీయ జనతా పార్టీదే తెలంగాణ అడ్డా. ఇప్పటికే మీరు చూశారు 8 అసెంబ్లీ అయినాయి. ఈనాడు 8 పార్లమెంట్లకు వచ్చింది. 8 అసెంబ్లీ పోయి 45 అసెంబ్లీలో పాగా వేశాం ఈనాడు. అసలు అసాధ్యం అనుకున్నటువంటి మెదక్ ఈ యొక్క బీఆర్ఎస్ కంచి కోటనే బద్దలు కొట్టి బీజేపీ జెండా ఎగరేసిన మా రగన్న. ఈయన మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి సీఎం కూర్చునే మా ఈటల రాజేంద్ర అన్న నిలబెట్టిండు. అదేవిధంగా మా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఎన్ని కుట్రలు చేసి, మత సంస్థలు ఎన్ని కుట్రలు చేసి ఓడించలే కిషన్ రెడ్డి గారిని అంటే కూడా ప్రజల ఆశీస్సులతో ఆయన చేసినటువంటి అభివృద్ధి వల్ల మరొకసారి గెలుపొందడం జరిగింది. మీరు చూశారు చేవెళ్ళ భారీ మేయర్తో గెలిచాం, మహబూబ్నగర్ గెలిచాం. ఒక మారుమూల ప్రాంతం కర్ణాటక బార్డర్, అలాంటిది గెలిచామంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్లో గెలుస్తుంది, భారతీయ జనతా పార్టీ మహబూబ్నగర్లో గెలుస్తూ ఉంది, భారతీయ జనతా పార్టీ చేవెళ్ళలో గెలుస్తూ ఉంది, భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరిలో గెలుస్తూ ఉంది, కరీంనగర్లో గెలుస్తూ ఉంది. భవిష్యత్తులో తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ ప్రభంజనం రాబోతూ ఉందని మీ ద్వారా నేను తెలుపుతా ఉన్నాను.
రైట్, రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి హరీష్ రావు గారు బీజేపీ పార్టీలోకి రాబోతున్నారు, కొంత ప్రచారం జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఈ విషయం ఎవరు వచ్చినా భారతీయ జనతా పార్టీ ద్వారా అభివృద్ధి అవుతుంది, భారతీయ జనతా పార్టీ ద్వారా ఈ తెలంగాణ ప్రాంతము ముందుకు పోతుంది, భారతీయ జనతా పార్టీ ద్వారా తెలంగాణ ఈ దేశము సుభిక్షంగా ఉంటుందని భావించి ఎవరైనా భారతీయ జనతా పార్టీకి వస్తామంటే అందరినీ భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది, స్వాగతిస్తాం.
స్వాగతిస్తారా? అంటే మీరే కదా నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ నాయకులు మొత్తం అవినీతి నాయకులు అన్నారు, అదే అవినీతి నాయకులు ఇప్పుడు బీజేపీ పార్టీలోకి వస్తే అంత ఫ్రెష్ అయిపోతారా?
ఇప్పుడు ఏమంటున్నాం చూడండి, కేసీఆర్ గారు కాళేశ్వరం ముఖ్యమంత్రిగా అవినీతి చేసినని చెప్పాం, మిషన్ భగీరథలో అవినీతి చేశాడని చెప్తున్నాం, ఫోన్ ట్యాపింగ్ చాలా వ్యతిరేకం, మంచి పద్ధతి కాదు, చట్ట వ్యతిరేకమని చెప్తా ఉన్నాం. కేసీఆర్ వస్తాను అంటే తీసుకుంటలేం కదా. ఇప్పుడు కేసీఆర్ ఎంబడినటువంటి ఎమ్మెల్యేలు కేసీఆర్తో విసిగిపోయి వేసారి నాకు ఈ బీఆర్ఎస్ వద్దు బాబు, ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేసే భారతీయ జనతా పార్టీ కావాలని కోరుకునే వాళ్ళను తప్పకుండా మేము welcome చేస్తాం.
ఇది నాటి కార్యక్రమం. చూస్తున్నాండి రాజ్ న్యూస్. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం.